ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరులారా, ఒక్క క్షణం నీ సన్నిధిలో వేదిక ద్వారా ప్రభువును లోతుగా తెలుసుకొని అనుసరిస్తూ విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగుతున్న మీ అందరికీ శాంతి కలుగునుగాక. నేడు మనం పరిశుద్ధ మరియమ్మ గారి నిష్కలంక హృదయ పండుగను కొనియాడుతున్నాము. నిన్న మనం యేసు ప్రభు యొక్క తిరు హృదయ పండుగను కొనియాడాము. ఏంటి, హృదయాలను కూడా మనం పండుగలాగా చేసుకోవాలా అని ఒక అమాయక ప్రశ్న వేస్తే అవును అని ఖచ్చితంగా సమాధానం ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఈరోజు మనం చేసుకునేటువంటి పండుగ ఒక సాధారణ హృదయానికి సంబంధించింది కాదు, ఒక నిష్కలంక హృదయానికి సంబంధించింది. ఈ నిష్కలంక హృదయం ఎవరిది అంటే పరిశుద్ధ మరియమ్మ గారిది. పరిశుద్ధ మరియమ్మ గారు ఎటువంటి దుష్క్రియలకు తావు ఇవ్వలేదు, ఎటువంటి చెడు ఆలోచనలకు తావివ్వలేదు, ఎటువంటి కల్లా కపటం లేనటువంటి గొప్ప హృదయం కలిగినటువంటి పరిశుద్ధ మరియమ్మ గారు. ఆమె ఎన్నో విషయాలను, ఎన్నో దుఃఖాలను, ఎన్నో బాధలను తన మనసులో పదిలపరచుకుంది. నేటి సువిశేష పఠనం లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై ఒకటో వచనం నుండి యాభై ఒకటో వచనాన్ని మనం గమనించినట్లయితే, యేసు ప్రభు మరియు వారి తల్లిదండ్రులు అందరూ కూడా ప్రతి సంవత్సరం లాగానే పాస్కా పండుగకు యెరూషలేముకి వెళ్ళేవాళ్ళు. అలా యెరూషలేముకి వెళ్ళి తిరిగి వచ్చిన తరువాత వస్తూ ఉండగా వారు యేసు ప్రభువును వారితో వస్తున్నారన్న విషయం మర్చిపోయారు. వారితో పాటు అంత పెద్ద గుంపులో యేసు ప్రభు ఉండి ఉంటారులే అని అనుకున్నారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత చూసినప్పుడు యేసు ప్రభు అక్కడ లేరు. వెంటనే వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు యేసు ప్రభు పెద్ద పెద్ద జ్ఞానులందరితోనూ కలిసి మాట్లాడుతూ వారు ప్రశ్నిస్తుంటే వారికి జవాబిస్తున్నారు. అప్పుడు యేసు ప్రభువును తల్లి ఈ విధంగా అడుగుతుంది, కుమార, ఎందుకు ఇలా చేశావు? నేను మీ తండ్రిని నీకోసం వెతుకుతున్నాము అని ప్రశ్నించినప్పుడు అప్పుడు యేసు ప్రభు, మీరు నా కొరకు ఎలా వెతుకుతున్నారు? మీకు తెలియదా నేను ప్రభు చిత్తాన్ని చేస్తున్నాను అని. మామూలుగా అయితే ఒక సాధారణ తల్లి తన కొడుకు లేదా కూతురు కనపడినప్పుడు వెతుకుతూ వెతుకుతూ ఉంటుంది. ఎంతో కంగారు పడుతుంది, ఎంతో వేదన పడుతుంది, ఎంతో బాధపడుతుంది, ఎంతో దుఃఖపడుతుంది. దొరకగానే ఎంతో సంతోషంతో పొంగిపోతుంది. ఇక్కడ మరియమ్మ గారు కూడా ఎందుకు నాయన ఇలా చేశావని అడిగినప్పుడు, మీకు తెలియదా నేను ప్రభు చిత్తాన్ని నెరవేరుస్తున్నాను అని. అదే మనలా మనలో ఉన్నటువంటి ఒక తల్లి అయితే చెంప మీద ఒకటి కొట్టి రారా అని ఇంటికి తీసుకెళ్ళేది. కానీ పరిశుద్ధ మరియమ్మ గారు అలా కోప్పడకుండా, తను ఇచ్చినటువంటి జవాబును స్వీకరించి ఇంకా మిగతా విషయాలన్నింటినీ కూడా పదిలపరుచుకుంది తన హృదయంలో. ఈ విధంగా పదిలపరచుకోవటం మాత్రమే కాదు, ఇంకా అనేక విషయాలు గమనించినట్లయితే యేసు ప్రభు శిలువ మోస్తున్నాడు. యేసు ప్రభు శిలువ మోస్తున్నప్పుడు తను దగ్గరగానే ఉంది, ఎటు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. యేసు ప్రభు చివరిగా శిలువ మీద వేయబోతుండగా యోహానును పిలిచి, యోహాను ఇదిగో నీ తల్లి, తల్లి ఇదిగో నీ కుమారుడు అని అప్పగిస్తున్నప్పుడు కూడా తను చూసినటువంటి ఆ బాధని, తను చూసినటువంటి ఆ దుఃఖాన్ని అన్నింటినీ కూడా మనసులోనే పదిలపరచుకుంది. ప్రియ దైవజనమ, మనం అనేక మరియమ్మ గారి హృదయ పటాలను గమనించినట్లయితే ఆమె హృదయం ఒక సూదితో కుట్లు వేసినట్లుగా ఉంటుంది. అంటే యేసు ప్రభు పుట్టినప్పటి నుంచి కూడా తను ఎన్నో విషయాలను ప్రభు చిత్తం నెరవేర్చాలని గ్రహించి ఆ విషయాలన్నింటినీ కూడా పదిలపరచుకొని తను ఒంటరిగానే మిగిలిపోయింది. కానీ ఎప్పుడు కూడా ఏమో ఇది నాకు అసాధ్యం, నేను చేయలేను అని ఎక్కడ కూడా నో కాదు అని జవాబు ఇవ్వలేదు. ప్రియ సహోదరులారా, మరియమ్మ గారి యొక్క హృదయాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. కానా పండ్ల పెళ్లి విందుకు వెళ్ళినప్పుడు అక్కడ వారందరూ కూడా ద్రాక్షారసంతో బాధపడుతుంటే వా మరియమాత గారే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ద్రాక్షారసం లేదని గ్రహించి వెంటనే యేసు ప్రభు దగ్గరికి వచ్చి అతను చెప్పినట్లు చేయండి అని సేవకులకు సెలవిచ్చింది. అప్పుడు యేసు ప్రభు అమ్మ నాకేమి నీకేమి అని తిరిగి ప్రశ్నించారు. ఇలా అనేక సందర్భాలు యేసు ప్రభు మరియు వారి యొక్క ప్రియమైన తల్లి మధ్య అనేక విభేదాలు వచ్చినట్లుగా మనం చూసినప్పటికీ కూడా ఇవన్నీ ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికే ఒక సంభాషణలాగా జరిగింది. కానీ మరిటువంటి అభిప్రాయాలు ఇక్కడ లేవు. ప్రియ దైవజన్మ, మనం పదిహేడవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం వరకు మరి ముఖ్యంగా ప్రపంచం అంతటా కూడా రకరకాల యుద్ధాలు, రకరకాల సన్నివేశాలు, రకరకాల ఆపదలు కలిగి ఉన్నప్పుడు అందరూ కూడా మరియమాత ప్రార్థనల ద్వారా వాటన్నిటినీ జయించగలిగారు. క్రైస్తవ జీవితం అంటేనే ఒకరినొకరం ప్రేమించుకోవడం, మన పొరుగు వారిని ప్రేమించడం. ప్రియ దైవజనమ, మరియమాత గారు ఈ భూలోకానికి వచ్చినప్పటి నుంచి, తనకు తెలిసినప్పటి నుంచి కూడా ఇతరులను ప్రేమిస్తూ, ఇతరుల అవసరాలను గుర్తిస్తూ ఆ విధంగా ప్రభు ప్రేమలో నడిచిందే కానీ ఎప్పుడూ కూడా ప్రేమను తిరస్కరించలేదు, ఎప్పుడు కూడా ప్రభు యొక్క చిత్తానికి వ్యతిరేకంగా నడవలేదు. కాబట్టి ప్రియ దైవజనమ, నేడు మనం ఇతర పొరుగు వారితో, రకరకాల వారితో మనం సంభాషిస్తున్నప్పుడు మరియమాత గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అది మన తల్లి ప్రేమ. మనకి ఈ సాధారణ తల్లి, మనకు జన్మనిచ్చినటువంటి తల్లి ఎలానో మనకు స్పిరిచువల్ ఆధ్యాత్మిక తల్లి మరియమ్మ గారు. కాబట్టి ప్రియ దైవజనమ, మరియమాత యొక్క గొప్పదనాన్ని ఇంకా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, ఎటువంటి సంఘర్షణలు రాకుండా తల్లి యొక్క ప్రేమను మనం విపులంగా వివరించి చెప్పాలి. ప్రియ దైవజన్మ, ఎటువంటి సందర్భంలో కూడా మనల్ని పరీక్షించాలని కొన్నిసార్లు మరియమాత గురించి ఏదో ఒక వాక్యము పలుకులు పలుకుతూ ఉండొచ్చు. కానీ అక్కడ కూడా కోపాన్ని ప్రదర్శించకుండా మంచి హృదయంతో మంచి ప్రభు యొక్క గొప్పదనాన్ని తెలియపరిచిన విధంగానే మరియమాత యొక్క గొప్పదనాన్ని కూడా మనం మన ఇరుగు పొరుగు వారికి తెలియపరచాలి ప్రియ దైవజన్మ. కాబట్టి ఒక్క క్షణం మనం కళ్ళు మూసుకొని మరియమాత ప్రార్థనల ద్వారా ఆ ప్రభువునికి మన అవసరాలను అందించమని, మనకు కావాల్సినటువంటి అనుగ్రహాలు ప్రసాదించమని మరియమాత ప్రార్థన ద్వారా వేడుకుందాం. దేవర ప్రసాదం చేతండి మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశ్రయింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశ్రయింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమును ప్రార్థించండి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం కలుగునుగాక.